Welcome back to our channel. Way2News ఎలా స్టార్ట్ అయింది, ఆ కంపెనీ CEO ఎవరు, అసలు ఈ Way2News ఎవరు కనిపెట్టారు, ఎలా ప్రారంభమైంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే, 2015 సంవత్సరంలో హైదరాబాద్కు చెందిన వనపల్ల రాజశేఖర్ రెడ్డి అనే యువకుడు ఒక గొప్ప ఆలోచనతో ముందుకు వచ్చాడు. ఆ సమయంలో చాలామంది యువత మొబైల్లో వార్తలు చదవడం మానేశారు. ఎందుకంటే ఆ వార్తలు పెద్దవిగా ఇంగ్లీషులో ఉండేవి. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి ఒక ఆలోచన వచ్చింది. ప్రజలు తక్కువ సమయంలో తమ భాషలో ముఖ్యమైన వార్తలు తెలుసుకోవడానికి ఒక మార్గం బాగుండేది అని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు అతడు ఏం చేశాడంటే ఒక యాప్ని కనిపెట్టాడు. ఆ యాప్ పేరు Way2News అనే యాప్ని పుట్టించడం జరిగింది. ఎలా ప్రారంభమైంది, అసలు ఆ యాప్ ఎలా స్టార్ట్ అయిందంటే, Way2News ప్రారంభం హైదరాబాద్ నగరంలో జరిగింది. ఇది భారతదేశంలో మొదటి షార్ట్ న్యూస్ యాప్లో ఒకటి. ప్రతి వార్తను కేవలం 400 అక్షరాల లోపు సులభమైన భాషలో ముఖ్యాంశాల రూపంలో అందించడం దీని ప్రత్యేకత. ముఖ్యంగా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ, గుజరాతీ వంటి ప్రాంతీయ భాషల్లో వార్తలు అందించడం దీని ప్రధాన బలం అని చెప్పుకోవచ్చు. Way2News యొక్క లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ప్రతి భారతీయుడు తన భాషలో వార్తలు చదవగలగాలి. ప్రజలు ఇంగ్లీష్ పత్రికలు చదవకపోయినా తమ భాషలో ప్రపంచం ఎక్కడెక్కడో ఏమి తిరుగుతుందో తెలుసుకోవాలి అన్న ఆలోచనతో ఈ యాప్ని రూపొందించాడు వనపాల రాజుగారు. అసలు యాప్ ఫీచర్స్ మరియు ప్రత్యేకతలు ఎలా ఉంటాయంటే, ప్రతి వార్త చిన్నగా అర్థమయ్యేలాగా ఉంటుంది. ఫొటోస్, వీడియోస్తో కలిపి ఆకర్షణీయమైన ప్రజెంటేషన్స్తో ఉంటుంది. రాజకీయాలు, క్రీడలు, సినిమా, వ్యాపారం, టెక్నాలజీ, ఆరోగ్యం, విద్య వంటి అన్ని విభాగాల వార్తలు ఈ యాప్లో ఉండడం జరుగుతుంది. స్థానిక వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇవి కాకుండా Way2Newsలో హైపాలికల్ జర్నలిజం అనే కొత్త కాన్సెప్ట్ని తీసుకువచ్చారు. దీంతో ప్రతి జిల్లాలోని ప్రతి ప్రాంతానికి చెందిన వార్తలు కూడా ప్రజలు తమ మొబైల్లో చూడగలుగుతున్నారు.
పెట్టుబడులు మరియు అభివృద్ధి ఎలా ఉందంటే, Way2News మొదట చిన్న టీముతో ప్రారంభమైంది. తర్వాత యాప్ విజయం సాధించడంతో వెస్ట్ బ్రిడ్జ్ క్యాపిటల్ మరియు ఇతర పెద్ద ఇన్వెస్టర్లతో ఈ కంపెనీ పెట్టుబడులు పెట్టారు. 2020 నాటికి Way2Newsకి 2 కోట్ల కంటే ఎక్కువ యూజర్లు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇది భారతదేశంలో ముఖ్యమైన షార్ట్ న్యూస్ ప్లాట్ఫామ్లలో ఒకటి అని చెప్పుకోవచ్చు, ఒకటిగా నిలిచింది. దీని విజయ రహస్యం ఏంటంటే, Way2News విజయానికి ప్రధాన కారణం భాష, ప్రేమ మరియు సంక్షిప్త సమాచారం అందించిన విధానం చెప్పుకోవచ్చు. ప్రజలు ఇప్పుడు పెద్ద ఆర్టికల్స్ చదవడానికి సమయం లేకపోవడంతో చిన్నగా స్పష్టంగా ఉన్న వార్తలను ఇష్టపడ్డారు. దీంతో Way2News ప్రజల నమ్మకాన్ని పొందింది అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో Way2News మరిన్ని భాషలతో విస్తరించాలని, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI టెక్నాలజీతో సహాయంతో మరింత వేగంగా నాణ్యమైన వార్తలు అందించాలని ప్రణాళికలు వేసింది. Way2News అనేది ఒక యాప్ మాత్రమే కాదు, ప్రతి భారతీయుల్లో తన భాషల్లో సమాచారాన్ని అందించే సంక్షిప్త వార్తా విప్లవం. సమాచారం అందరికీ అందుబాటులో ఉండాలి, అది మన భాషలో ఉంటే ఇంకా బాగుంటుంది అనే ఆలోచనతో పుట్టిన Way2News ఇప్పటికే లక్షలాది మంది మనసులో స్థానం గెలిచింది. ఫ్రెండ్స్, మరి మీరు Way2News use చేస్తున్నారా, వాడుతున్నారా? మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి యొక్క ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.